గన్నవరం బస్సు స్టేషన్ కృష్ణా జిల్లాలో ఒక ప్రత్యేకమైన మండలం గన్నవరం బస్సు స్టేషన్. ఎందుకంటే ఇక్కడ గన్నవరం విమానాశ్రయం కూడా ఉంది కదా. ఇక్కడ నుంచి బస్సులు విమానాశ్రయం వైపు కూడా వెళ్తూ ఉంటాయి. IT park ఉంది. సూరంపల్లి పారిశ్రామిక వాడలో పరిశ్రమలు ఉన్నాయి. అదేవిధంగా పశుదానా కర్మాగారం ఉంది. డెల్టా షుగర్స్ ఉంది. పట్టుగూళ్ళ పరిశ్రమ ఉంది. ఇవన్నీ కూడా గన్నవరంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. మనం ప్రస్తుతం గన్నవరం బస్ స్టేషన్లు చూస్తున్నాం. ఇక్కడ నుంచి దూర ప్రాంతాలకు కూడా బస్సులు ఉన్నాయి. కృష్ణా జిల్లా అన్ని ప్రాంతాలకి ఇక్కడ నుంచి ఉన్నాయి. విజయవాడకు ఉన్నాయి, మచిలీపట్నానికి ఉన్నాయి, అదేవిధంగా విశాఖపట్నానికి ఉంది, కాకినాడకు ఉంది. సుదూర ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి బస్సు సౌకర్యం ఉంది. గ్రామీణ ప్రాంతాలతో పాటు పట్టణ ప్రాంతాలకు కూడా ఇక్కడ నుంచి బస్సులు నడుస్తూ ఉంటాయి ప్రతిరోజు. గన్నవరం నుండి విజయవాడ ఎయిమ్స్ హాస్పిటల్కి కూడా ప్రత్యేకంగా ఒక బస్సు నడుస్తుంది. గన్నవరం నుండి విజయవాడ మీదుగా మంగళగిరిలో ఉన్న ఎయిమ్స్ హాస్పిటల్కి ఒక బస్సు నడుస్తుందన్నమాట. అదేవిధంగా గన్నవరం నుండి అమరావతి రాజధాని శాసనసభకు కూడా ఒక బస్సు వెళ్తుందన్నమాట, సచివాలయానికి. ఈ విధంగా అన్ని గ్రామాలకి పట్టణాలకి గన్నవరం నుంచి బస్సు సౌకర్యం ఉంది. ఇటుగా వెళ్తే డైరెక్ట్గా వైజాగ్ లైన్ అనమాట. కుడి చేపు వెళ్తే విజయవాడ వెళ్ళిపోవచ్చు. నేషనల్ హైవే ఇది, జీటీ రోడ్ అంటారు కదా, నేషనల్ హైవే. ఇది విజయవాడ వెళ్ళిపోతుంది. అట్లా విజయవాడ దాటిన తర్వాత ఈ గన్నవరం వస్తుందన్నమాట. ఏదైనా సరే రోడ్లు వెడల్పోయినప్పుడు ఇలాంటి సౌకర్యం బాగా ఉంటుందని చెప్తున్నారు. అంటే ఒకప్పుడు రోడ్లు తక్కువ లైన్లు ఉండేవి, ఇప్పుడు దాదాపుగా 4 లైన్ల రహదారి ఉంది కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదని చెప్తున్నారు. ఈ మార్గంలో ఎక్కువ రాకపోకలు సాగిస్తూ ఉంటారన్నమాట. వాహనాలు ఎక్కువ, దాదాపుగా లారీలు ఎక్కువగా వెళ్తూ ఉంటాయి. అదేవిధంగా బస్సులు కూడా వెళ్తూ ఉంటాయి. ఏదేమైనా సరే ఇటు ఏలూరు వైపు వెళ్ళాలన్నా ఇటు మచిలీపట్నం వెళ్ళాలన్నా కూడా ఇది జంక్షన్గా కనిపిస్తుందన్నమాట. అన్ని గ్రామాలకి మధ్య మార్గంగా ఇటువైపు వెళ్ళే వాహనాలన్నిటికి కూడా గన్నవరం కేంద్ర బిందువుగా కనిపిస్తుంది. ఎందుకంటే అంతర్జాతీయ విమానాశ్రయం కూడా గన్నవరంలో ఉంది కాబట్టి ఈ బస్సు స్టేషన్కి మరింత రద్దీ కూడా పెరుగుతుందని చెప్తున్నారు.
ఇక్కడ నుంచి సుదూర ప్రాంతాలకు కూడా వెళ్తున్నారు చాలామంది. ఏదైనా సరే కృష్ణా జిల్లాలో ఒక ప్రత్యేక గుర్తింపు ఉన్న నియోజకవర్గం ఏదన్నా ఉందంటే అది గన్నవరం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ రాజకీయంలో కూడా హేమహేమీల నాయకులు ఈ నియోజకవర్గంలో ఉండారని చెప్తారు. ఏదైనా సరే రాష్ట్రం అభివృద్ధి దిశగా పయనించే విధంగా ఇక్కడ గన్నవరం కూడా నియోజకవర్గం మొత్తం అభివృద్ధి చెందే విధంగా ఎమ్మెల్యే గారు మంచి చొరవ చూపుతున్నారని కూడా చెప్తున్నారు. మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలో ఈ గన్నవరం ఉందన్నమాట. ప్రస్తుతం యార్లగడ్డ వెంకట్రావు గారు గన్నవరం ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. ప్రభుత్వ విప్పుగా కూడా పనిచేస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రి సలహా సంఘానికి కూడా అధ్యక్షుడిగా కూడా పనిచేస్తున్నారు. ఈ విధంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు దూసుకుపోతున్నారు యార్లగడ్డ వెంకట్రావు గారు. గతంలో వల్లభనేని వంశీ గారు పనిచేశారు. ప్రస్తుతం యార్లగడ్డ వెంకట్రావు గారు తెలుగుదేశం తరపు ఎమ్మెల్యే గెలిచి ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తున్నారు. ఇక్కడ ఎమ్మెల్యేని ఒకసారి పరిశీలనగా చూద్దాం. ఈ గన్నవరంకి చాలా కాలం క్రితం అంటే 1955వ సంవత్సరంలో పుచ్చలపల్లి సుందరయ్య గారు కమ్యూనిస్టు నాయకులు ఇక్కడ ఎమ్మెల్యే గెలిచిన రికార్డు కూడా ఉంది. ఆ తర్వాత సీతారామయ్య గారు, వెంకటరత్నం గారు, ఆనందబాబు గారు, రత్నబోసు గారు, బాలకృష్ణారావు గారు, రత్నబోసు గారు, తర్వాత గద్దె రామ్మోహన్ గారు, దాసరి బాలవర్ధన్ రావు గారు, వల్లభనేని వంశీ గారు, యార్లగడ్డ వెంకట్రావు గారు. ఈ విధంగా ఉద్దండులు ఈ గన్నవరం నుంచి ఎమ్మెల్యేలు గెలిచి శాసనసభలో తమ గళాన్ని వినిపించారు. ఏదైనా సరే కృష్ణా జిల్లాలో ఒక ప్రత్యేక గుర్తింపు ఉందంటే గన్నవరం అతిశయోక్తి కాదు. రాజకీయాల్లో తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ నాయకులు, కమ్యూనిస్టులు హేమహేమీలు ఉండ నియోజకవర్గం అన్నమాట ఇది. అభివృద్ధిలో కూడా పోటీపడి చేస్తూ ఉంటారు. మనం గన్నవరం బస్ స్టేషన్ చూస్తున్నాం. అటు నుంచి ఇటుగా వచ్చేస్తే బయటకు వచ్చే ద్వారం అన్నమాట ఇది బస్ స్టేషన్. ఇది అవుట్ లైన్ అనమాట. ఇన్ లైన్ అటు నుంచి ఇటు వస్తాయి. కృష్ణా జిల్లాలో అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్లే నియోజకవర్గాల్లో గన్నవరం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ పరిశ్రమలు ఉన్నాయి కాబట్టి, IT park ఉంది కాబట్టి చాలామంది యువత ఈ గన్నవరం రావటం జరుగుతుందన్నమాట. ఈ సమీప ప్రాంతంలో గ్రామాల వారు కూడా చాలామంది వస్తూ ఉంటారు ఇక్కడికి. అజ్జంపూడి, అల్లాపురం, బాహుబలేంద్రగూడెం, బుద్ధవరం, చిక్కవరం, చిన్నవుటపల్లి, గొల్లనపల్లి, గోపవరపుగూడెం, జక్కుల నెక్కాలం, కేసరపల్లి, కొండపావులూరు, మెట్లపల్లి, పురుషోత్తంపట్నం, రామచంద్రాపురం, సవారిగూడెం, సూరంపల్లి, తెంపల్లి, వెదురుపావులూరు, వీరపనేనిగూడెం, ఈ విధంగా ఈ గ్రామాలన్నీ కూడా గన్నవరం మండలం పరిధిలోకి వస్తాయన్నమాట. ఈ గ్రామాల ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా గన్నవరం బస్ స్టేషను కనిపిస్తుంది చూడండి. గ్రామీణ ప్రాంతం వారికి, పట్టణ ప్రాంతం వారికి సేవలు అందించే విధంగా గన్నవరం బస్ స్టేషన్ రూపొందన చేశారు. మరిన్ని కొత్త సర్వీసులు కూడా వస్తాయని చెప్తున్నారు. సుదూర ప్రాంతాలకి వెళ్ళటానికి కొన్ని ఎక్స్ప్రెస్ బస్సులు కూడా త్వరలో ప్రవేశపెడతారని కూడా చెప్తున్నారు. భవిష్యత్తులో ఎలక్ట్రికల్ బస్సులు కూడా గన్నవరం స్టేషన్ నుంచి ప్రవేశపెడతారని చెప్తున్నారు. ఈ దిశగా మరింత అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తామని, అమలు చేస్తామని ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నారు. ఇక్కడ మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులుగా వల్లభనేని బాలశౌరి గారు పనిచేస్తున్నారు. ఈ ప్రాంత సమస్యల్ని పార్లమెంట్లో చర్చించే విధంగా తన గళాన్ని విప్పుతున్నారు. జనసేన నేతగా వల్లభనేని బాలశౌరి గారు మచిలీపట్నం ఎంపీగా ఎన్నో ప్రసంగాలు చేసి ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్నారని చెప్తున్నారు. ఏదైనా సరే రాజకీయాలకు అతీతంగా ప్రజా సంక్షేమం కోసం, ప్రగతి ఫలాల కోసం, రోడ్ల అభివృద్ధి కోసం, ఉద్యోగ ఉపాధి కోసం అందరూ కృషి చేసినట్లయితే గన్నవరం మరింత ముందుకు దూసుకెళ్తుందని చెప్పొచ్చు. చూడండి, ఇక్కడ నుంచి ఏలూరుకు కూడా బస్సులు ఉన్నాయి. గన్నవరం టు ఏలూరుకు కూడా ఈ ప్రాంతం నుంచి బస్సులు ఉన్నాయి. ఏదైనా సరే రాజకీయ నాయకులు ఎన్నికల వరకే, తర్వాత కలిసికట్టుగా ఉండి ముందుకు తీసుకెళ్ళినట్లయితే అసెంబ్లీ నియోజకవర్గంలో గన్నవరం ముందుకు తీసుకెళ్ళొచ్చని చెప్పవచ్చు.